Welcome to N95 news ఛానల్. నల్గొండ జిల్లాలో మొదటిసారి జనసేన పార్టీ కార్పొరేటర్ కూడా పోటీ చేయడం జరుగుతుంది. నల్గొండ జిల్లా 10వ డివిజన్ కార్పొరేటర్ కూడా ఇక్కడ పోటీ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఆ కార్పొరేటర్ పోటీ చేస్తున్న వ్యక్తి మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, ఈ డివిజన్ లో ప్రధానంగా ఎటువంటి సమస్యలు ఉన్నాయి, తను గెలిస్తే ఈ డివిజన్ కోసం ఎటువంటి డెవలప్మెంట్ అని చేస్తారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఫస్ట్ మీ పేరేంటి, మీ ఏ డివిజన్ నుంచి పోటీ చేస్తారు?
నా పేరు వచ్చేసి గాదరి లవకుమార్. నేను 10వ డివిజన్ నుంచి పోటీ చేస్తున్నాను. జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. ముఖ్యంగా ముమ్మడి నల్గొండ జిల్లా ఆయన మేకల సతీష్ రెడ్డి గారికి ప్లస్ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ముందుగా మన 10వ వార్డులో వచ్చేసి మెయిన్ సమస్య వచ్చేసి
అంటే మీరు బీఫామ్ వచ్చిందా?
వచ్చింది. జనసేన నుంచి బీఫామ్ అందుకున్నాను నేను.
ప్రతిరోజు ఇంటింటికి వెళ్ళి కూడా ప్రచారం నిర్వహిస్తున్నారు కదా, ప్రజల నుంచి ఎలా ఉంది స్పందన?
ప్రజల నుంచి చాలా వరకు మంచి స్పందన ఉంది నా మీద. యువతరానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు, ఆశీర్వదిస్తున్నారు నన్ను. ప్రతి ఒక్కటి కూడా సమస్యలు ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కానీ కూడా మేము ఫోన్లు చేసినా కూడా మాకు రెస్పాండ్ కాలేదు. నువ్వైనా సరే యువతరానికి మేము సపోర్ట్ చేస్తాం, నువ్వైనా చేపిస్తావా అని చెప్పేసి నన్ను అడగటం మొదలుపెట్టారు. ఖచ్చితంగా నేను చేపిస్తా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి మాట తీసుకుంటున్నాను. ఖచ్చితమైనటువంటి తత్వంతో నేను ముందరికి అడిగేస్తున్నాను. ఇందులో మన 10వ వార్డ్ డివిజన్ లో ఉన్నటువంటి మెయిన్ సమస్య ఏంటంటే డ్రైనేజీ, నెక్స్ట్ దోమలు, ఇట్లాంటి పందులు, ఇంకోటి ఒకటి సెక్యూరిటీ సిస్టమ్ లేదు, ఒక సీసీ కెమెరా లేదు. ఇంత ముందుకు పరిపాలించిన నాయకులు మరి ఎటువంటి ఫండ్స్ తోటి ఏం చేశారనేది ఏ ప్రజలకు కూడా ఇక్కడ ఎవరిని అడిగినా కూడా ఏం చేశారో మాకు తెలియదు అని చెప్పేసి ఖచ్చితంగా వాళ్ళు సూటిగా నేను ఒకటే అడుగుతున్నాను, మీ దగ్గరికి ఇప్పుడు ఓట్లకు వస్తున్నారు, వచ్చినప్పుడు మీరు ఇంతమందికి ఏం చేశారని చెప్పేసి మీకు ఓట్లు వేయాలి, ఎందుకు వేయాలి అని చెప్పేసి ప్రశ్నించండి. ఖచ్చితంగా మీకు మీరు ఏ పని చేశారు అనేది నిర్దిష్టమైనటువంటి తత్వం వాళ్ళకు కూడా లేదు. అందుకనే నేను యువతగా ముందరికి అడిగేశాను. ఖచ్చితంగా ఈ జనసేన పార్టీ జెండాను ఈ 10వ వార్డులో నిలబెడతానని ఖచ్చితంగా ప్రజలకు వాగ్దానం చేస్తున్నాను. యువతకు 100% ఈ కాలనీలో సపోర్ట్ ఉంది. అందరూ కూడా ప్లీజ్ మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను మొట్టమొదటి జెండాని 10వ వార్డులో పాతిపిస్తారని చెప్పేసి గట్టి నమ్మకంతో గ్లాసు గుర్తుకి ఓటేయాలని చెప్పేసి మీ గాదరి లవకుమార్ అభ్యర్థన.
మీరు గెలిచాక ప్రధానంగా ఇక్కడ ఎటువంటి సమస్యల మీద ఫోకస్ చేశారు?
ప్రధానంగా వచ్చేసి మెయిన్ ఏంటంటే ఇక్కడ దొంగతనాలు ప్లస్ మురికివాడలు, main drainage system, security system సరిగా లేదు అని చెప్పేసి కాలనీ వాసులు నాకు విజ్ఞప్తి చేశారు. ప్రతి ఒక్కటి పాయింట్ టు పాయింట్ ఇక్కడే పుట్టి పెరిగిన ఇక్కడి స్థానికుడినే కాబట్టి ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా నాకు తెలిసిన వ్యక్తిని నేను కాబట్టి ప్రజలు కూడా అదే రకంగా నన్ను ఆశీర్వదిస్తున్నారు. ఖచ్చితంగా గెలుస్తానన్న నమ్మకం అయితే 100% ఉంది.
కాబట్టి ప్రజలు నన్ను ఖచ్చితంగా ఈ దారిలో ముందస్తుగా నన్ను చాలా అద్భుతంగా నడిపిస్తారు. అద్భుతమైనటువంటి పరిపాలన కూడా నేను సాగిస్తానని చెప్పేసి సగర్వంగా చెప్పుకుంటున్నాను. జై జనసేన.
గతంలో ఇక్కడ పనిచేసిన వారు ఇక్కడ డెవలప్మెంట్ ఏం చేయలేదా?
గతంలో పనిచేసిన వారు డెవలప్మెంట్ చేయలేదంటే ఫస్ట్ ఉన్న 5 ఇయర్స్ ఫస్ట్ పరిపాలన ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ఉన్నప్పుడు పరిపాలన స్టార్ట్ అయింది. కానీ అంత అద్భుతమైనటువంటి ఫలితాలు రాలేదు. సెకండ్ టర్మ్ కూడా గెలిచారు, బట్ అప్పుడు కూడా అంత అద్భుతమైనటువంటి ఫలితాలు రాలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ ఏరియాలో చూడండి, ఇక్కడ పరిస్థితి చూడండి, మన వెనకాల పరిస్థితి చూడండి, అన్ని కూడా సగం సగం పనులతోటి ఆగిపోయి ఉన్నటువంటి దుస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితి మళ్ళీ నేను వచ్చినాక కూడా ఏ వార్డు ప్రజలు కూడా ఈ వార్డులో ఈ ప్రాబ్లం ఉందని చెప్పకుండా ఒక సంవత్సరం కాల వ్యవధిలోనే 100% నేను మొత్తం పనులన్నీ సమకూర్చి అందరి మెప్పు పొందుతానని చెప్పి సగర్వంగా చెప్పుకుంటున్నాను.
ఓకే, ఫైనల్ గా ఏం చెప్తారు మీ డివిజన్ ప్రజలకు ఏమని విజ్ఞప్తి చేస్తారు?
డివిజనల్ ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా యువ నాయకులకు సపోర్ట్ చేయాలి. చేస్తే మాత్రం ఖచ్చితమైనటువంటి మీకు ఎటువంటి సమస్య ఉన్నా, ఇంకోటి ఇక్కడ ముఖ్యమైన సమస్య వచ్చేసి చాలా మంది వృద్ధులు ఇట్లా ఏం చెప్పారంటే పింఛన్స్ రాలేదు, రేషన్ కార్డ్స్ రాలేదు, మాకు ఎవరు ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ ఇవ్వలేదు, ఆధార్ కార్డులు తీసుకెళ్తున్నారు కానీ మాకు డబ్బులు రావట్లేదు, చాలా అటువంటి వాళ్ళకి చెప్పడం ఊరికే ఫోన్ చేస్తున్నారు ఎందుకు అని చెప్పేసి కొంచెం కోప్పడటం ఇలాంటివి చాలా చేశారు. ఇంకొకటి ఈ వార్డులో చాలా చాలా అంటే మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే పెద్ద లిస్ట్ రాసుకోవాలి నేను. చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ కి ఖచ్చితంగా తక్కువ వ్యవధిలోనే నేను ఖచ్చితంగా పూర్తి చేస్తాను. పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలు నాకు ఎప్పుడు ఉంటాయి. ఖచ్చితమైనటువంటి దృఢ సంకల్పంతో ఇక్కడ పరిస్థితులను చూసి నా కడుపు మండి ఈ రాజకీయంలోకి నేను యువతగా ముందడుగేశాను నల్గొండ జిల్లాలో. మీరు అందరూ కూడా నల్గొండ జిల్లా ప్రజలు మొత్తం నన్ను ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనం చూసుకోవచ్చు యువతగా ముందుకు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్య రోడ్లు కానివ్వండి, మురికి కాలువలు కానివ్వండి, ఇవన్నీ కూడా గెలవగానే ఈ సమస్యలు అనేది అన్ని కూడా పరిష్కారం చేస్తానని కూడా జనసేన కార్పొరేటర్ పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి కూడా మనకు తెలియజేయడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి N95 న్యూస్ ఛానల్. జనసేన పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు ఇక్కడ ఉండడం జరిగింది. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఏం చెప్తారు?
ముందుగా నల్గొండ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. నా పేరు ఎమ్మెల్యే రామలింగం, నల్గొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గ ఇన్ఛార్జి. ఏదైతే నల్గొండ జిల్లాలో సుమారుగా 20 వార్డులు మేము పోటీ చేసినాం. ఈ పోటీ చేసిన ఇలా యువత ముందుకు వచ్చారు. ఈ యువత ఖచ్చితంగా నల్లగొండ జిల్లాలో జెండా పాతి చూపిస్తాం. ఇవాళ నల్లగొండ జిల్లాలో ఏది ఏమైనా ఇవాళ మా వాళ్ళు ఇవాళ యువత ముందుకు వస్తే ఇలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ వార్డుల 10 వార్డుల తిరుగుతుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇలా లవకుమారు ఇలా ఒక గ్రామంలో పుట్టి పెరిగి మన అందరం కూడా ఇవాళ ఒక అభివృద్ధి అనేది ఇక్కడ కుంటుపడ్డది. ఈ అభివృద్ధిని మేము ఇవాళ ముందుకు వెళ్ళి ఈ రోజు ఈ వార్డులలో ఒక రేషన్ కార్డు రాలేదు. ఎందుకు రాలేదు రేషన్ కార్డులు అనేటువంటి గత నాయకులు ఏం చేసిరు? ఇవాళ ఒక పింఛన్ రాలేదు. ఇవాళ ఒక యువత ఇవాళ కదిలి వచ్చింది. ఇవాళ యువత నల్గొండ జిల్లాలో కదిలింది. యువతను ఆపే తరం కూడా ఎవరు కూడా లేదు. ఖచ్చితంగా నల్లగొండ జిల్లా నుంచి మేము గెలిచి చూపిస్తాం. 5 సీట్లలో గెలిచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదం ఖచ్చితంగా ఈ వార్డుల పోటీ చేసిన అందరం కూడా మేము ఇలా వెళ్ళి మంగళగిరికి వెళ్ళి కూడా ఖచ్చితంగా ఆశీర్వాదం తీసుకుంటాం. ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాం మా యువత ఇయ్యాల, మా అభ్యర్థులు గిట్లా.
మీ పార్టీ నుంచి వార్డుకి ఏమన్నా మేనిఫెస్టో లాంటిది ఏమన్నా పెట్టిరా?
ఖచ్చితంగా మేనిఫెస్టో తయారు చేసుకుంది మా యువకులే తయారు చేసుకుని వేయాలి. ఎస్, నేను ఇలా సీసీ రోడ్ వేపిస్తా, ఏసీ డ్రైనేజ్ వ్యవస్థ నేను ఇలా రూపుమాపుతా, లేదా సీసీ రోడ్లు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ అని వీధి లైట్లది ఇలా గ్రామాలలో చూస్తా ఉన్నాం, ఇక్కడ సీట్ల వార్డులలో చూస్తా ఉన్నాం. ఇలా ఒక సీసీ కెమెరాలు లేవు. ఆ సీసీ కెమెరాలు యువత ఇలా పట్టింపుతోటి వచ్చారు. ఇలా లవకూర ఎందుకు వచ్చిందండి ఇలా? ఎస్, నాకు పవన్ కళ్యాణ్ సార్ ఉన్నాడు, నా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సార్ ఉన్నాడు, డిప్యూటీ సీఎం గారి ఆశీర్వాదంతో ఇలా నేను ముందుకు వచ్చిన. ఎస్, మన ఇప్పుడు రేఖ గాని వెంకన్న గాని ఇంకా మిగతా మా జీవన్ గాని మా అభ్యర్థులు అందరూ కూడా ఇలా చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు. ఇలా వార్డులలో తిరుగుతుంటే వాళ్ళకి ఆనందం కలుగుతుంది. ఇలా అయ్యా మీరు మన పవన్ కళ్యాణ్ సార్ ఇక్కడ వచ్చిందా, నల్గొండకు వచ్చిందా అనేటువంటి దృక్పథంతో ఇలా ఒక అభ్యర్థి ఒక పవన్ కళ్యాణ్ గారితో సమానము. పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్పింది, ఇలా డబ్బు లేని రాజకీయం చేయాలి, డబ్బు లేని యువత ఇలా బయటికి వెళ్ళి ఇలా యువతను మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. నల్గొండ జిల్లాలో ఖచ్చితమైనటువంటి వార్డులు ఖచ్చితంగా మేము గెలిచి మా యొక్క ఉమ్మడి నల్గొండ జిల్లా మేకల సంజీవ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఇవాళ మన నల్గొండ జిల్లాలో మా కార్తీక్ గాని, వెంకన్న గాని, రాంబాబు గాని, రేఖ గాని, లవకుమార్ గాని, ఇంకా జీవన్ గాని, ఇంకా ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా పవన్ గాని, ఇంకా కూడా వాళ్ళందరూ కూడా ఇలా ముందుకెళ్ళి ఇలా కంకణం కట్టుకొని ముందుకెళ్ళి ఇలా అభివృద్ధి ఎజెండా, డబ్బు లేని రాజకీయం ఏందో పవన్ కళ్యాణ్ గారు చూపిస్తాం. ఖచ్చితంగా ప్రతిపక్షాలకు కూడా ఒకటే మనం చెప్తా ఉన్నాను నేను. ఇలా మా అభ్యర్థులు ఒక్కొక్క మా పవన్ కళ్యాణ్ ఫోటో ఒక్క ఫోటోతోటి మేము బయటికి వెళ్ళాం. ఆ ఒక్క ఫోటోనే ఇలా మా వార్డులో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా భారీ మెజారిటీ కూడా గెలిపిస్తుంది. మాకు పవన్ కళ్యాణ్ గారి ఫోటో మాకు చాలు.
ఫైనల్ గా ఏం చెప్తారు ఓటర్లకి ఏమని విజ్ఞప్తి చేస్తారు చెప్పండి?
జై జనసేన. నల్లగొండ జిల్లాలో మరి 48 వార్డులు ఉన్నటువంటి మా నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా ఒకటే నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక పార్టీ ఇన్ఛార్జిగా ముమ్మడి నల్లగొండ జిల్లా ఇన్ఛార్జి మేకల సంజీవ్ రెడ్డి గారి వారి ఆశీర్వాదంతో మరియు మా యొక్క స్టేట్ ఇన్ఛార్జి శంకర్ గౌడ్ గారు సారు, నల్గొండలో మా వెంకన్నగిట్ల మా కార్తీక్ గాని మా రాంబాబు గాని అలా ఒకటే ఒక సంకల్పం పెట్టుకున్నాం మేము అందరం. అభివృద్ధి ఎజెండా, అభివృద్ధిని మేము అభివృద్ధితోటే మేము ముందుకెళ్ళాలి. మా అభ్యర్థులు ఖచ్చితంగా యువత ముందుకు వచ్చారు. యువతి యువకులు మహిళలు కూడా ఎంత చక్కగా ఇలా పవన్ కళ్యాణ్ గారి ఫోటోతో మేము ఖచ్చితంగా మేము గెలుస్తాం. ఆ ఒక్క ఫోటోనే పవన్ కళ్యాణ్ గారి ఒక్క ఫోటోనే మాకు ఒక 100 కోట్ల ఆస్తితో సమానము. పవన్ కళ్యాణ్ గారి ఫోటోనే మాకు ఒక 100 కోట్ల ఆస్తితో సమానము. ఇవాళ మాకు పవన్ కళ్యాణ్ గారు ఆపద వచ్చిందంటే ఇవాళ మేమున్నామని ముందుకెళ్ళినటువంటి మా నాయకుడు, ఆ యొక్క మా నాయకుడి ఆశయాలు బలంగా ఉన్నాయి. మా నాయకుడు ఆశయంతో మేము ఇలా ముందుకెళ్ళాం. మా ధైర్యమే మా పవన్ కళ్యాణ్ గారు, మా యొక్క ధైర్యమే మా యొక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా మేము గెలిచి చూపిస్తాం, మా యువకులందరూ కూడా గెలిపిస్తామని చెప్పేసి సందర్భంగా మనం చేసుకుంటూ జై జనసేన.
జై జనసేన.